ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మిథున్ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉందో తెలుసుకుందామా? మార్చి నెలలో మిథున్ రాశి వారికి కొత్త కొత్త పనులు చేపట్టబోతున్నారు. కొత్త కానుకలు వస్తాయి. కొత్త మనుషులు అనేది పరిచయం అవుతారు. దూర ప్రయాణాలు అనేటివి చేస్తారు. ప్రయాణాల్లో అలసట అనేది వచ్చినప్పటికీ శారీరక సమస్యలకు కొంచెం దారి తీస్తుంది కాబట్టి టైంకి ఫుడ్ అనేది తిని కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారు. బాగా కెరీర్ పరంగా చూసినట్లయితే మార్చి నెల చాలా బాగుంది. రాహువు ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు మరియు సమస్యలను పరిష్కరించడానికి కూడా సహాయం చేస్తారు. మీరేవైతే గత నెల సవాళ్ళుగా ఎదుర్కొన్నారో ఆ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని ఈ నెలలో చెప్పి ముగించబోతున్నారనే చెప్పాలి. మీ పని ఎక్కడ చేసినా అక్కడ విజయం అనేది మీ సొంతమవుతుంది. విద్యార్థుల పరంగా చూస్తే చాలా చాలా చక్కగా మాట్లాడతారు. చదివింది బాగా గుర్తుపెట్టుకుంటారు. బృహస్పతి యొక్క అంశ విద్యను పొందాలనే కోరిక అనేది ఎక్కువ అవుతుంది. పోటీ పరీక్షలకు ఇంకా బాగా చదవాలనే కోరిక పుట్టి ఆత్మస్థైర్యంతో ప్రయత్నిస్తూనే ఉంటారు. చాలా ఉన్నతమైన ఫలితాలనేటివి మిథున్ రాశి వారికి రాబోతున్నాయనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ పరంగా చూసినట్లయితే కొద్దిపాటి ఒత్తిడి అనేది ఉంటుంది. ఈ రాశి వారి తోబుట్టువులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మనస్పర్ధలు ఏర్పడి ఉంటాయి. ఆ ముందు జరిగిన గొడవని తిరిగి మళ్ళీ ప్రారంభించబోతున్నారు. ఐదవ, మూడవ, ఏడవ ఇంటిపై బృహస్పతి అనుగ్రహం ఉండడం బట్టి మీ జీవిత భాగస్వామి మీకు మద్దతు తెలుపుతుంది. పెళ్లి కాని వారికి ఈ మాసం పెళ్లి ప్రపోజల్స్ అనేటివి చాలా వస్తాయి. మీ జీవితంలో ఇంతవరకు పోగొట్టుకున్న ప్రేమను ఈ నెలలో పొందబోతున్నారనే చెప్పాలి. బృహస్పతి ఐదవ మరియు ఏడవ ఇంట్లో ఉన్నందువలన ప్రేమ జీవితం సమతుల్యంగా ఉంటుంది. ప్రేమ జీవితాన్ని పూర్తిగా ఆనందిస్తారు. ఆర్థిక కోణం నుంచి చూసినట్లయితే ఈ రాశి వారికి కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ కుజుడు మరియు శుక్రుడు వంటి గ్రహాలు ఎనిమిదవ ఇంట్లో ఉండి మీ ఖర్చుల్ని ఎక్కువ సృష్టించినప్పటికీ సరైన ఆలోచన ద్వారా తగ్గించుకునేందుకు మీకు ధైర్యం అనేది పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ అనేది చాలా అవసరం. మీరు ప్రతి మంగళవారం ఈ నెలంతా హనుమంతుడి గనక తమలపాకుల మాల గనక సమర్పించి హనుమాన్ చాలీసా గనక పఠించినట్లయితే మీ జీవితంలో ఉన్న ఒడిదుడుకులు తగ్గి ఉన్నతమైన పదవులు సాధించడానికి ఈ నెల మీకు చాలా చాలా బాగుందనే చెప్పాలి. ధన్యవాదములు.